హాయ్ అండి అందరికీ ఎంతో ఇష్టమైన సాంబార్ అయితే చూపిస్తానండి ఈ వీడియోలో. ఈ సాంబార్ ఒక్కొక్కరు ఒక్కలాగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తానో చూపిస్తానండి ఈ వీడియోలో అయితే. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకుంటున్నాను నేనైతే. కుక్కర్లో అయితే కుక్కర్లో, గిన్నెలో అయితే గిన్నెలో తీసుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నా. కుక్కర్లో అయితే ముందుగా అయితే ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొని తర్వాత అయితే దాంట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఉప్పు, అట్లే కొంచెం పసుపు వేసుకొని తగినన్ని వాటర్ పోసేసుకొని అయితే కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సాంబార్ కోసం అయితే స్టవ్ పై గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అందులో అయితే జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవి వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు. తర్వాత మనం సాంబార్ కోసం అయితే ఏమేమి కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నామో అవల్ల వేసేసుకొని అయితే మగ్గించుకోవాలి. నేను ఇక్కడైతే క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, బెండకాయలు, సొరకాయలు ఇవన్నీ కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని అయితే ఇవన్నీ మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను ఇక్కడైతే. తర్వాత మూత పెట్టుకొని ఇవన్నీ మగ్గించుకోవాలి. ఆ లోపు అయితే పప్పు అయితే ఉడికిపోతుంది. చూడండి, మొత్తం అయితే ఉడికిపోయింది పప్పు అయితే. ఈ ఉడికిన కందిపప్పులో అయితే తగినంత కారము, కొంచెం ఉప్పు ఈ రెండు వేసేసుకొని పప్పు గుత్తితో కానీ లేకపోతే ఒక స్పూన్తో కానీ ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకున్నాను నేనైతే. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అది మొత్తం చేత్తో అయితే పిసికేసుకొని అయితే దాని రసం అయితే ఈ పప్పులో వేసేసుకొని అయితే పక్కకైతే తీసి పెట్టుకోవాలండి. ఈ పప్పులోనే మనకి ఎంత సాంబార్ కావాల్స్తే అంత సాంబార్కి తగినన్ని నీళ్ళు అయితే పోసుకొని అయితే ఇది కూడా పక్కకైతే పెట్టేసుకొని చూడండి, అంత లోపలైతే మనం ఇక్కడ గిన్నెలో అయితే పోపు వేసుకున్నాం కదా, కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఇవన్నీ మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇంకా తర్వాత రుబ్బేసుకున్న పప్పును, చింతపండు చారును ఇవన్నీ పోసేసుకొని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుని చూడండి, మొత్తం ఒకసారి పొంగు వచ్చే వరకు కలిపేసుకొని దీంట్లో అయితే కొంచెం సాంబార్ పొడి, కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని అయితే ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ సాంబార్లో అయితే పులుపు, కారం, ఉప్పు ఈ మూడు సరిగ్గా ఉంటే సాంబార్ టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.